నమస్తే మిత్రులారా, welcome to G News Global. నేను మీ గణేష్. ఈ వీడియో ఒక లైక్ చేయండి ముందు, ఎందుకంటున్నా అంటే ఒక నలుగురు షేర్ చేయండి. ఇంకొకరు ఈ సైబర్ నేరాల పట్ల మోసపోవద్దనే ఆలోచనతో ఈ వీడియో చేయడం జరుగుతున్నది. దయచేసి కొంచెం మీరు ఒక నలుగురికి షేర్ చేస్తే ఒక నలుగురి జీవితాలలో వెలుగు నింపిన వాళ్ళు అవుతారు. దీన్ని కొంచెం గుర్తుపెట్టుకొని మీరు షేర్ చేయండి మిత్రులారా. అదేవిధంగా ఈ వీడియో పూర్తిగా చూడండి. చాలామంది పూర్తిగా చూడట్లేదు, కొంచెం కొంచెం చూస్తున్నారు. కానీ ఏ కంటెంట్ అయినా పూర్తిగా చూస్తేనే కదా అలా మ్యాటర్ ఉన్నదో ఏమున్నదో మీకు అర్థమయ్యేది. కాబట్టి కంటెంట్ను పూర్తిగా చూసే అవకాశం చేయండి మీరు. మిత్రులారా, నేను ఏమంటున్నా అంటే సైబర్ నేరగాళ్ళు ఇప్పుడు ఏం చేస్తూ ఉన్నారు, కొత్త కొత్తగా ట్రై చేస్తూ ఉన్నారు. వాళ్ళు మనిషి యొక్క నాడిని చదువుతున్నాడు వాడు. ఏ విధంగా వీడు ఏ విధంగా అయితే మనకు లొంగుతాడు, ఇప్పుడు వీనికి ఏం అవసరం, ఏం అవసరాన్ని మనకి నిలబెట్టి వీడిని ఏ విధంగా అకౌంట్లో డబ్బులు మేము గుంజాలి అనే దాని మీద వాడు చాలా తెలివిగా వ్యవహరించి కొత్త కొత్తగా ట్రై చేసి మన అకౌంట్ నుంచి డబ్బులు గుంజుతూ ఉన్నాడు. అది ఏ విధంగా అంటే చూసే ప్రయత్నం చేయండి మిత్రులారా. క్లిక్ చేస్తే కొంప కొల్లేరే. ఎప్పటికప్పుడు రూట్ మారుస్తున్న సైబర్ నేరగాళ్ళు ఏపీకే ఫైల్స్ పంపిస్తూ డబ్బు కొల్లగొడుతున్న కేటుగాళ్ళు డౌన్లోడ్ చేయగానే బ్యాంక్ ఖాతాలు ఊట్ చేస్తున్న వైనం. ఇది సైబర్ క్రైమ్ డీసీపీ గారు చెప్తా ఉన్నారు. ఏ విధంగా అంటే ఇప్పుడు చాలామంది వాట్సాప్ గ్రూపులల్లా ఏపీకే యాప్లు షేర్ చేస్తూ ఉన్నారు. ఏంటి అవి? పిఎం కిసాన్ సమ్మాన్ నిధి ఈకేవైసీ అని చెప్పి, ఎస్బీఐ రివార్డ్స్ అని చెప్పి, క్రెడిట్ కార్డ్ బిల్స్ 50% డిస్కౌంట్లో మీరు పే చేయండి అని చెప్పి చాలామంది ఈ విధంగా వాట్సాప్ గ్రూపులలో షేర్ చేస్తూ ఉన్నారు. ఇది చాలా మంచిది కాదు. చూడండి, మీరు ఆ యాప్ డౌన్లోడ్ చేయగానే ఆ యాప్ ఇన్స్టాల్ అయిన తర్వాత చాలామంది అందులో యాక్సిస్ అడుగుతాడు వాడు. ఏ యాక్సిస్ అడుగుతాడు అంటే కాంటాక్ట్స్, ఫొటోసు, మొబైల్ యాక్సిస్ అన్నీ అడుగుతాడు. అడగంగానే మీరు ఏం చేస్తారు అంటే అలో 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 అని చెప్పి ఒక 4-5 టైమ్స్ మీరు అలో కొడతారు. కొట్టగానే మీ మొత్తం డేటా మొత్తం వానికి వెళ్ళిపోతుంది. ఈ యాప్స్లలో మీరు అలో కొట్టగానే ఇక చూడండి, అంటే మీ ఫోన్ మొత్తం వాడు హ్యాక్ చేసుకుంటాడు ఆటోమేటిక్గా. ఇక అప్పుడు బ్యాంకుకి సంబంధించిన డీటెయిల్స్ కూడా మొత్తం వానికి వెళ్ళిపోతాయి. వాడు ఏం లేదు, మీ ఫోన్ను వాని కంట్రోల్లోకి తీసుకొని ఆటోమేటిక్గా మీ అకౌంట్లో ఉన్న పైసలు మొత్తం తాపక్కొని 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 ఏర్పడకుండా గుంజేస్తూనే ఉంటాడు సైబర్ వాడు. కాబట్టి మిత్రులారా, మీరు వాట్సాప్ గ్రూపులలో చాలామంది షేర్ చేస్తూ ఉన్నారు, ఎస్బీఐ రివార్డ్స్ వస్తూ ఉన్నాయి, ఈ యాప్ డౌన్లోడ్ చేసుకోండి, పిఎం కిసాన్ సమ్మాన్ నిధిలో ఈకేవైసీ చేసుకోండి అని చెప్పి ఈ యాప్ డౌన్లోడ్ చేసుకోండి, క్రెడిట్ కార్డ్ బిల్స్ ఈ 50% డిస్కౌంట్లో మీరు ఈ యాప్లో కట్టండి అని చెప్పి మీరు వాట్సాప్ గ్రూపులలో చాలామంది షేర్ చేస్తూ ఉన్నారు. నేను షేర్ చేసే వాళ్ళకు హెచ్చరిక చెప్తా ఉన్నా, మీరు అనవసరంగా ఇరుక్కుంటారు.
మీరు అనవసరంగా లాస్ అవుతారు, అనవసరంగా మీరు సైబర్ క్రైమ్లో అరెస్ట్ అవుతారు. ఎందుకంటే మనోడే మనల్ని మోసం చేస్తూ ఉన్నాడు, సైబర్ క్రైమ్ వాడు కాదు, మనోడే మనల్ని మోసం చేస్తూ ఉన్నాడు. వాడు ఒక యాప్ క్రియేట్ చేసి వాట్సాప్ గ్రూపులల్లో పంపిస్తే మనోడు ఏం చేస్తూ ఉన్నాడు అంటే పెద్ద పెద్ద గ్రూపులు, 1000 మంది ఉన్న గ్రూపులు, 2000 మంది ఉన్న గ్రూపులు, 5-6 వేల మంది ఉన్న గ్రూపులలో షేర్ చేసేటోడు ఎవడు? మనోడే కదా. కాబట్టి మనోడే మనల్ని మోసం చేస్తాడు. కాబట్టి మనోడు మనల్ని మోసం చేసినప్పుడు వాని మీద చర్య తీసుకోవాలన్నా వద్దా? కాబట్టి అందుకే మిత్రులారా, ఎవడైతే గిసొంటి యాప్లు ఉంటాయి కదా, గిసొంటి యాప్లు ఎవడైతే వాట్సాప్ గ్రూప్లో షేర్ చేస్తాడో వారి మీద కేసు పెట్టరు డైరెక్ట్. వాడే ప్రోత్సహిస్తున్నాడు అని అర్థం. ప్రతిదీ మీరు క్షుణ్ణంగా చూడండి, వాడు ఏం అడుగుతా ఉన్నాడు మిమ్మల్ని అనేది క్షుణ్ణంగా చూసే ప్రయత్నం చేయండి. ఏ యాప్ అయినా డౌన్లోడ్ అయినప్పుడు ఆ యాప్లో ఏమేం మిమ్మల్ని యాక్సెస్ అడుగుతూ ఉన్నాడు, మిమ్మల్ని ఏమేమి అడుగుతూ ఉన్నాడు, మీకు ఏ డేటా వాడు ఎంటర్ చేయమంటున్నాడు దాని మీద పూర్తి డీటెయిల్స్గా మీరు చూడండి. చూస్తే మీకు ప్రతిదీ అర్థమైపోతుంది. చాలామంది గుడ్డిగా యాప్ ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేయగానే హలో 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 అని చెప్పి పటపటపట కొడతారు, ఫోన్ నెంబర్ లింక్ చేస్తారు, ఓటీపీ కొడతారు, కథం, దాన్ని వాడుతూ ఉంటారు. అది ఎంత అన్సెక్యూర్ ఉంటుంది, మన డేటా ఎంత మిస్ మ్యాచ్ అవుతుందని ఎవరు చూడడు. కాబట్టి దయచేసి మిత్రులారా, ఈ సైబర్ నేరాల పట్ల కొంచెం అవగాహన తెచ్చుకోండి. సైబర్ నేరాల పట్ల కొంచెం మేధావుల లెక్క వ్యవహరించండి. ఎంత చదువుకున్నాడైనా కానీ ఒక్కొక్కసారి తప్పు చేస్తాడు. కాకపోతే ఆ తప్పు చేయొద్దు, ఆ తప్పు మీద దరిదాపులోకి రావద్దు అని చెప్పి నేను అంటా ఉన్నా. మిత్రులారా, దయచేసి వీడియోని షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఈ యాప్ల ద్వారా మీ జీవితాలు నాశనం అవుతాయి. అర్థమైందా? ఇగో ఈ సైబర్ నేరాలోడు ఇప్పుడు కొత్తగా ఒక యాప్ చేసి వాట్సాప్ గ్రూప్లలో పంపిస్తున్నాడట. ఏంటిది అంటే sarpanch election list, MPTC election list, ZPTC election list, ఈ మీ కాన్స్టిట్యున్సీలో ఎంతమంది ఓటర్లు ఉన్నారు దాన్ని ఎలక్షన్ లిస్టు అని చెప్పి కొన్ని కొన్ని ఏపీకే ఫైళ్ళు ఫార్మాట్ తయారు చేసి వాడు అందులో ఇంక్లూడ్ చేసి గ్రూపులలో షేర్ చేస్తూ ఉన్నాడు. మీరు దయచేసి మిత్రులారా, ఈ యాప్లు డౌన్లోడ్ చేయొద్దు, చేసి మీ జీవితాలు నాశనం చేసుకోవద్దు. ఎవరికి డబ్బులు ఊరికే రావు, కష్టపడితేనే వస్తాయి. కానీ సైబర్ క్రైమ్ వాడు కష్టపడకుండా మిమ్మల్ని మోసం చేసి డబ్బులు సంపాదిస్తూ ఉన్నాడు, కోట్ల కోట్లు. కాబట్టి మీరు సంపాదించే రూపాయి, ప్రతి రూపాయి మీకే సొంతం. కాబట్టి మీరు ప్రతిదీ కాపాడుకోవాల్సి వస్తుంది. మీ పైసలకు మీరే సెక్యూరిటీ గార్డ్లా ఉండాల్సి ఉంటుంది, మీ అకౌంట్కు మీరే సెక్యూరిటీ గార్డ్గా ఉండాల్సి ఉంటుంది. కాబట్టి దీని మీద అవగాహన పెంచుకోండి. సైబర్ నేరాల పట్ల మీరు దీనికి ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఉంటుందంట, మీకు అందరికి తెలుసు, నేను మళ్ళీ చెప్పాల్సిన అవసరం అయితే ఏం లేదు. కాకపోతే మళ్ళీ నా ధర్మ ప్రకారంగా అయితే నేను మళ్ళీ చెప్తా ఉన్నా, ఈ టోల్ ఫ్రీ నెంబర్ని ప్రతి ఒక్కరు వాడండి.
వాడి మీరు ప్రతిదీ దీంట్లో తెలుసుకోండి. సైబర్ నేరాల పట్ల మేము ఏ విధంగా ఉండాలి అన్న దాని మీద మేడం మీరు అవగాహన పెంచుకోండి. ఇగో 1930 నెంబర్ ఉంది కదా, ఈ నెంబర్ను మీరు సంప్రదించవచ్చు. ఇంకోటి ఏంటంటే cybercrime.gov.in అనే దాంట్లో మెయిల్లో మీరు మెయిల్ పెట్టవచ్చు. మెయిల్ పెడితే వీళ్ళు ఎంబడే స్పాట్ రియాక్ట్ అయ్యి మీ డబ్బులు పోయాయా, ఎప్పుడు పోయాయి, ఏ టైంకి పోయాయి, దాని మీద పూర్తిగా మీకు డేటా తీసుకుని వాళ్ళు ఇంటర్నల్గా వెరిఫికేషన్ చేసి ఎవడైతే మీ డబ్బు తీసుకున్నారో వాళ్ళను రికవరీ చేసే విధంగా చేస్తారు. కాకపోతే కొంచెం టైం పడవచ్చు, ఇది మాత్రం రికవరీ మాత్రం పక్కా అవుతుంది. కాబట్టి వాట్సాప్ గ్రూప్లల్లో ఎవరైతే ఏపీకే ఫైళ్ళు షేర్ చేస్తూ ఉన్నారో వాడిని గట్టిగా మందలేరు ఫస్ట్. ఎవడు పడితే వాడు ఎస్బీఐ నుంచి ఈ రివార్డు వస్తుంది అని చెప్పి ఓ ఏపీకే ఫైల్ను వాట్సాప్ గ్రూప్లో వాడేస్తాడు. దీపావళి కానుక, దీపావళి గిఫ్ట్ అని చెప్పి బొనాంజా వస్తుంది అని చెప్పి ఫ్లిప్కార్ట్ నుంచి దీపావళి గిఫ్ట్ ప్యాక్ వస్తుంది అని చెప్పి ఓ ఏపీకే ఫైల్ కొడతాడు, అలా వాడేస్తున్నారు. వాడు ఒకటి మాత్రం చెప్తా ఉన్నా, మన డబ్బులు పోతానే అంటే మనోడే మనకు సాక్ష్యం. నేను ఎందుకంటా ఉన్నా అంటే మనోడే మనల్ని ముంచుతాడు. కాబట్టి అప్రమత్తంగా ఉండండి.